గారు చాలా వందలాది కార్యక్రమాలు చేసి అనేక మందిని సత్కారం చేసినటువంటి ఆమని గారు ఘంటసాల గారి 102వ జయంతి సందర్భంగా సభాధ్యక్షులు వెళ్ళిపోయినట్టున్నారు దామోదర్ గారు, ఈనాటి ముఖ్య అతిథి శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, మన సాంస్కృతిక శాఖ మాత్యులు, ఎక్సైజ్ శాఖ మాత్యులు సార్. మనం అడగకుండానే బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం రవీంద్ర భారతి దగ్గర ఏర్పాటు చేస్తామని స్వచ్ఛందంగా తన హృదయంలోంచి వచ్చిన మాటలాగా సెలవిచ్చిన మంత్రివర్యులైనటువంటి కృష్ణారావు గారికి సినిమా కుటుంబం తరపున, బాలసుబ్రహ్మణ్యం గారి కుటుంబం తరపున నేను మరొక్కసారి మరొక్కసారి కృష్ణారావు గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో ప్రధానమైనటువంటి సత్కారం, సన్మానం, జీవన సాఫల్య పురస్కారం, ఘంటసాల గారి జీవన సాఫల్య పురస్కారం అందుకుంటున్న సోదరీమణి శైలజ గారు. శైలజమ్మ కేవలం తెలుగు పాటలు మాత్రమే కాదు, ఆమె బహుభాషా గాయని. తాను తమిళంలో పాడిందని, కన్నడంలో పాడింది, హిందీ పాటలు కూడా పాడినట్టు నాకు జ్ఞాపకం ఉంది. అలాగే మలయాళం భాషలో సంస్కృత పద భూయిష్టంగా ఉంటుంది మలయాళం. మలయాళం భాషలో కూడా ఆమె పాడింది. అంతేకాదు, యేసుదాసు గారి యొక్క సంగీత నిర్వహణలో కూడా ఆమె పాటలు పాడినటువంటి మహాగాయని శైలజ గారు. ఆమె 5,000 5,000 పైచీలకు పాడింటారు. మీకు ఒక సంగతి చెప్తే ఆశ్చర్యం వేస్తుంది. బాలసుబ్రహ్మణ్యం గారి సహోదరి కాబట్టి 5,000 పాటలు పాడింది అనుకుంటారు. విచిత్రం ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారు ఏ ఒక్క నిర్మాతతో, ఏ ఒక్క దర్శకునితో మా చెల్లితో పాటలు పాడించని చెప్పలేదు. ఆయన ఒకవేళ చెబితే 5,000 ఏంటి కర్మ, 25,000 పాటలు కనుక పాడగలిగేదాన్ని. కేవలం స్వయం ప్రతిభతో ఒక గాత్ర ప్రభాకరుడు ఉన్న ఇంట్లో పుట్టి, చెల్లెలిగా పుట్టి, కేవలం స్వయం ప్రతిభతో సినిమా పరిశ్రమ తమకు తాము గుర్తించి శైలజ గారు పాడాలి అని పాడను అన్నా కూడా వాళ్ళ నాన్నగారు దాకా వెళ్ళి సిఫారసు చేసి మీ అమ్మాయిని మా సినిమాలో పాడించండి అని కళా తపస్వి విశ్వనాథ్ గారే అడిగి మరీ పాడించుకున్నటువంటి గొప్ప గాయనీమణి శైలజమ్మ. ఆమె అనేక పాటలు పాడింది. మాటే మంత్రము, ఈ పాట మీకు గుర్తుండి ఉంటుంది. ఇలా నేను తన ముందు పాడి వినిపిస్తే అంత బాగుండదు, కానీ గుర్తు చేయడం ఒక రచయితగా నా బాధ్యత కనుక ఆమె మాటే మంత్రము అనే పాట కావచ్చు. అలాగే మనకు సాగర సంగమంలో అనుకుంటాను, ఆ క్లైమాక్స్లో వేదం అణువణువున నాదం బాలసుబ్రహ్మణ్యం గారితో సమధీటుగా సమగ్రీవంగా పాడినటువంటి సోదరీమణి శైలజమ్మ. అలాగే గోపీలోలా వంశీ గారి డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమాలు, ఇలా ఎన్నైనా చెప్పొచ్చు. అలాంటి ఒక మహాగాయనిని, స్వయం ప్రభగా వెలిగినటువంటి గాయనీమణికి ఘంటసాల గారి జీవన సాఫల్య పురస్కారం ఇస్తున్న శృతిలయ సంస్థ, ఆ సంస్థ ప్రధానమైనటువంటి ఆమని గారికి, మిగతా సంస్థలన్నింటికీ నేను ధన్యవాదాలు. ఒక రచయితగా, సినిమా కవిగా కూడా నేను ఆ అమ్మకు ఈ పురస్కారం ఇస్తున్నందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కవిగా గాత్ర స్వరూపుడు ఘంటసాల, గంధర్వ గాయకుడు ఘంటసాల. ఆయన ఒక సంగీత మేరు నగం, ఒక ప్రవహిస్తున్నటువంటి రాగ జీవన నదం ఘంటసాల గారు. ఆయన పాడినటువంటి ఆ కాలం ఒక స్వర్ణయుగం అయితే, ఆశ్చర్యం ఏంటంటే అధిరథ మహారథులైనటువంటి సంగీత దర్శకులు ఉన్నా కూడా ఆయన కూడా స్వయంగా సంగీత దర్శకత్వం చేసినటువంటి పాటలు, సినిమాలు గొప్పగా ఒక కళాఖండాలుగా నిలిచిపోవడం మనం అందరం గర్వించాల్సినటువంటి విషయం. ఒక రాజేశ్వరరావు గారు ఉన్నారు అప్పుడు, ఒక మహాదేవన్ గారు ఉన్నారు. అలాంటి సందర్భంలో ఘంటసాల గారు మాత్రమే సంగీత దర్శకత్వం చేసినటువంటి ఒక మాయాబజార్, ఒక గుండమ్మ కథ, ఇలా ఎన్నో అనేకమైనటువంటి చిత్రాలకు ఆయన దర్శకత్వం వహించిన దార్శనికుడు, సంగీత దర్శకుడు ఘంటసాల. కేవలం సంగీత గాయకుడే కాదాయన, స్వాతంత్ర్యం కోసం ఆంగ్లేయులకు వ్యతిరేకంగా చేసిన ధర్నాలో అనేక ఉద్యమాల్లో పాల్గొని జైల్లోకి వెళ్ళినటువంటి స్వాతంత్ర సమరయోధుడు మన ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఇది ఆయన యొక్క మరొక రూపం. మనం ఎంత మంచివాడు అంటే ఆయన ప్రభ అలా నలుదిక్కుల ఒక సూర్య కిరణాలుగా ప్రవహిస్తున్న ఆ కాలంలో కూడా అప్పుడప్పుడే వచ్చిన పిల్లడు బాలుడు బాలుగారు పాడాలని తాను స్వయంగా బాలుగారు ఉండే ఒక కిరాయి అద్దె ఇంట్లో ఉన్నటువంటి ఇంటికి వస్తే అప్పటికి బాలుగారి ఇంటికి రాలా. ఆ ఇంటి ముందర ఒక అరుగు మీద కూర్చుని బాలుగారి కోసం ఎదురు చూసినాడు అంటే దాని అర్థం ఆయన సంస్కారమే కాదు, ఆయన అలా ఒక గంట సేపు వారి కోసం ఎదురు చూశారంటే రేపు రాబోయేటువంటి ప్రపంచంలో, రేపు తెలుగు ప్రపంచం బాలుగారి కోసం వందల వేల సార్లు కూడా ఎదురు చూస్తుంది, ఎన్నో రాత్రులు ఎదురు చూస్తుంది సినిమా పరిశ్రమ అని చెప్పడానికి ఒక శుభ సూచకంగా తాను ఎదురు చూసినటువంటి మహానుభావుడు ఘంటసాల గారు. ఘంటసాల గారితో అనేకమైన అనుభవాలు బాలుగారికి ఉండొచ్చు. బాలుగారు ఘంటసాల గారు కలిసి పాడిన పాటలు కూడా ఇవాళ గాయని గాయకులు వినిపించారు. చాలా గొప్పగా గాయని గాయకులు పాడారు గాంధీ. మనం వాళ్ళందరినీ అభినందించాల్సింది. ఎన్నాళ్ళో వేచిన ఉదయం అనే పాట కోసం ముందు ఘంటసాల గారు పాడాల్సిన పాట బాలుగారు పాడాలి, బాలుగారు పాడాల్సిన పాట ఘంటసాల గారు పాడాలి. అలా మొదలు నిర్ణయం అయిపోయింది, రిహార్సల్ అయిపోయింది. కానీ తీరా రికార్డింగ్ థియేటర్కి వచ్చిన తర్వాత సడన్గా ఘంటసాల గారు ఏమన్నారంటే, నేను ఇది కాదు నాయన, నువ్వు ఎన్నాళ్ళో వేచిన హృదయం అని మొదలు పెట్టేది నువ్వు పాడు, సెకండ్ది నేను పాడతానని ఘంటసాల గారు అన్నారు. అప్పటికప్పుడు అప్పటిదాకా తయారై వచ్చినటువంటి ఘట్టం వేరు, చరణాలు వేరు, అయినా తొట్రు పడకుండా, తత్తర పాటు లేకుండా, తత్తర పాట లేకుండా అలవోకగా అప్పటికప్పుడు పాడి ఘంటసాల గారి చేత శభాష్ అనిపించుకున్న బాలుగారి చెల్లెలావిడ. ఆవిడకు మనం జీవన సాఫల్య పురస్కారం ఇస్తున్నారంటే అక్కడ ఉన్న ఘంటసాల గారు, అక్కడికి చేరుకున్న బాలుగారు కూడా ఆనంద బాష్పాలు గులాబీ రేకుల రూపంలో కురిపించినట్టుగా నేను భావిస్తున్నాను. ఘంటసాల గారు తండ్రిగా పాడినారు, కొడుకుగా పాడారు ఒకే సినిమాలో. ఎవ్వరి కోసం ఎవరున్నారు పొండిరా పొండి అని తండ్రిగా పాడి, అంత పూర్వమే ఓ నాన్న నీ మనసే వెన్న అమృతం కన్నా అది ఎంతో మిన్న. ఒకే చిత్రంలో ఒక తండ్రికి ఒక కొడుక్కి, ఒకే చిత్రంలో ఒక భగవంతుడికి ఒక భక్తుడికి, ఒకే చిత్రంలో అన్నగాను ఆ సినిమాలో కథానాయకుడుగాను ఇన్ని రకాల వాచికాభినయం చేసేటువంటి గాయని గాయకులు వాళ్ళు. ఘంటసాల గారు కావచ్చు, బాలుగారు కావచ్చు, శైలజ గారు కావచ్చు.
తాను పాడేటప్పటికీ రామారావు గారు ఎలా యాక్టింగ్ చేస్తారో తెలియదు గాయకుడికి. తాను పాడుతున్నప్పుడు ఒక సినిమా హీరోయిన్ ఎలా నటిస్తుందో తెలియదు శైలజమ్మకి. కానీ వాళ్ళని తమ హృదయంలోకి ఆవాహన చేసుకుని, వాళ్ళు చేయబోయే నటనను ముందే ఊహించుకుని, ఆ ఊహా మాత్రంగా ఉన్న వాళ్ళ రూపురేఖలని తనలో తాను సృష్టి చేసుకుని, అదంతా తన గొంతులోకి తీసుకుని, వాళ్ళు నటించకన్నా ముందు ఆ పాటలు పాడి వాళ్లకు తగినట్టుగా తన గాత్ర దానం చేసేటువంటి గాన దాతలు ఈ గాయని గాయకులు. అలా ఘంటసాల గారి యొక్క జీవితంలో అనేక విషయాలున్నాయి. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ మహానుభావుడికి ఏ కంఠానికైతే మనమందరం శిరసులు శిరసూపినామో, ఏ కంఠానికైతే మనం ఈనాటికి ఆ రాగ దాసానుదాసులమైనామో, ఆ కంఠానికే ఆయనకు పుండు కలిగి ఆయనకు గొంతు లోపల ఒక చిన్న నాటు మందు వల్ల, పొరపాటు మందు వల్ల, ఆ మందు తినడం వల్ల ఆయన గొంతుకు దాన్ని ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ లోపల దాకా అది ప్రాకి, ఏ గొంతుకైతే ఏ గంధర్వుల శాపమో, ఏ గొంతుకైతే మనం ఆనందపడినామో, ఏ గొంతునైతే మనం మధురామృత భాండంగా భావించినామో, ఆ గొంతుకే, ఆ అమృత భాండానికే పుండై అతను చివరి దశలో కష్టపడ్డాడు అన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ ఆ మహానుభావుడి గురించి ఎన్నో చెప్పాలనుంది. బాలుగారి గురించి, శైలజమ్మ గారి గురించి. శైలజమ్మ గారు అన్ని వేల పాటలు పాడడానికి వెన్ను దన్నుగా నిలిచినటువంటి గొప్ప నటుడు, గొప్ప మనిషి, గొప్ప భర్త మా సుధాకర్ గారికి ఈ సందర్భంగా నేను నిజంగా సార్, ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే నాతో పాటు ఇవాళ ఘంటసాల పురస్కారాలను అందుకున్నటువంటి తోటి సోదరులందరికీ, నాటక రచన, ఘంటసాల నాటక రచన చేసిన జగదీష్ గారికి, సాందీప్కి, అలాగే శంభు ప్రసాద్కి, మిగతా వారికి, సభని తన అద్భుతమైన సంభాషణ చాతుర్యంతో, చతురతతో, పాండిత్యంతో, అద్భుత గాంభీర్యంతో సభను నడిపించిన మా గాంధీకి, అలాగే ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా తోడ్పడినటువంటి నేను పేరు చెప్పని మిగతా వాళ్ళందరికీ, ఆమె యొక్క క్రియాశీల సభ్యులందరికీ, అందరికీ అందరికీ నేను శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా సేవలు అందిస్తున్న పెద్దలు కొమరయ్య గారు ఉన్నారు. కొమరయ్య గారు, వారిని కూడా వేదిక సేవకు చేయవలసిందిగా సగౌరవంగా స్వాగతిస్తూ మరి.